కాకినాడలో ఒక గుడి ఉంది. ఆ గుడిలో పూజ చేసుకుని రా వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పేసి బాలు అయితే వాళ్ళ నాన్న పక్కన కూర్చొని అలా ఉంటాడు. అలా ఉండేసరికి బాలు సత్యం అయితే బాలు కాసి అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా చెప్పిన మాట వింటున్నావు కాదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మీనా అయితే ఏంటి ఈవిడ బయటికి పంపేయడానికి చూస్తుంది ఫంక్షన్ పెట్టుకొని అని అయితే మీనా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే ప్రభావతి ప్రవర్తనకి షాక్ అవుతూ ఉంటారు. ఇక పెళ్లి వాళ్ళు అసలు నిన్ను ఇంట్లో ఉండొద్దు అన్నారు అని అనేసరికి మనోజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి నన్ను నిన్ను నువ్వు ఈ ఫంక్షన్లో ఉంటే వాళ్ళు చేయమని చెప్పారు అని అనేసరికి మీనా అయితే ఇంత కష్టపడిన మా ఆయన్ని ఫంక్షన్లో ఉండొద్దు అనడానికి మీకు ఏమైనా న్యాయంగా ఉందా? తను మౌనిక ఫంక్షన్ కోసం ఎంత కష్టపడ్డాడు ఈయన, అలాంటిది ఈయన్ని వద్దంటున్నారా అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుంది. అలా అనేసరికి మేమేం నేను నన్నే అలా నేనంటుంటే మీరు అలా చూస్తున్నారు ఏంటండి చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు అయితే సత్యం అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అదేనండి బా మీ నాతో అన్న మనతో అనేటప్పుడు మీరు కూడా అక్కడ ఉన్నారు కదా, మీరు చెప్పకుండా నన్నే చెడ్డని చేస్తున్నారేంటి, వాళ్ళు బాలు ఉంటే ఫంక్షన్ చేయమని చెప్పారు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి బాలు షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నాన్న ఈ విషయం నాకు ముందే చెప్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను కదా, నాకు నువ్వు ఎలా నువ్వు ఇక్కడ ఉండొద్దురా వెళ్ళిపోరా అని నీ నోటంటే ఒక మాట అన్నానా, నేను వెంటనే వెళ్ళిపోతాను. ఇప్పటికే నేను ఏ చెట్టు కింద పుట్టు కింద కూర్చుని ఉండేవాడిని కదా బయటికి వెళ్ళిపోయి అని చెప్పేసి సత్యం బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్యం షాక్ అవుతూ ఉంటాడు. మీనా కూడా షాక్ అవుతూ ఉంటుంది. బాలు అయితే ఫీల్ అవుతూ ఉంటాడు వాళ్ళ ఆడిన మాటలకి.